ఉన్నటువంటి పద్నాలుగు డివిజన్ సంబంధించి అన్ని డివిజన్ల నుంచి మరి డివిజన్ బాధ్యులు కానివ్వండి, కాంటెస్టెడ్ క్యాండిడేట్స్ కానివ్వండి, ముఖ్యులందరూ కూడా వచ్చారు. వారికి కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు.
ఏ బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిని. ఈరోజు జాతీయ కాంగ్రెస్ పిలుపు మేరకు, అదేవిధంగా ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఆదేశాల అనుసారం ఖమ్మం జిల్లా కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో గౌరవ మంత్రివర్యులు, అదేవిధంగా ఖమ్మం నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి తుమ్మల నాగేశ్వరరావు గారి ఆదాయం సహకారం ఈరోజు స్థానిక ముప్పై ముప్పై ఒకటో డివిజన్లో త్రీటౌన్ ప్రాంతానికి సంబంధించినటువంటి ప్రాంతంలో రెండు డివిజన్లు ఉన్నాయి. ఆ ప్రాంతంలో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే ఒకటి కార్యక్రమాన్ని ఈరోజు పెద్ద ఎత్తున చాలా ఘనంగా మరి నిర్వహించుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పెద్దలందరూ, అదేవిధంగా కాంగ్రెస్ శ్రేణులు, ప్రజలు కూడా ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొన్నారు. మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడ విచ్చేసినటువంటి అతిథులు కానివ్వండి, జిల్లా అధ్యక్షుడు దుర్గాప్రసాద్ గారు, అదేవిధంగా నగర మేయర్ పూనకొల్లు నీరజ గారు, ఇంకా చాలామంది కాంగ్రెస్ శ్రేణులు పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమం పాల్గొన్నారు. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మనందరికీ తెలుసు, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ యొక్క పరిపాలన కానివ్వండి, వాళ్ళ యొక్క ఆలోచన విధానాలు కానివ్వండి, ఏ విధంగా ఉన్నాయో మనందరికీ తెలుసు. మనం ఏ బట్టలు వేసుకోవాలి, మనం ఏ ఆహారం తీసుకోవాలి, మనం ఏ విధంగా వ్యవహరించాలనేది కూడా వాళ్ళే నిర్దేశించే పరిస్థితి ఈరోజు సమాజంలో నెలకొంది. అట్లాంటి దారుణమైన పరిస్థితులు స్వాతంత్రం వచ్చిన తర్వాత మన భారతదేశంలో ఎప్పుడు కూడా మనం చూడలేదు. అంటే గతంలో మరి పాలించినటువంటి బ్రిటిషర్స్ కానివ్వండి, ముస్లిమ్స్ కానివ్వండి, అప్పుడు ఎన్నో అరాచకాలు జరిగినాయని చెప్పి మనం చరిత్రలో విన్నాం. మరి అదేవిధంగా పాఠాలు నేర్చుకున్నాం. అంతకంటే దారుణమైనటువంటి పరిస్థితులు ఈరోజు మన భారతదేశంలో బీజేపీ అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వంలో మనం చూస్తూ ఉన్నాం. మరి స్వతంత్రంగా వ్యవహరించాల్సినటువంటి మరి ఈడీ కానివ్వండి, సిబిఐ కానివ్వండి, ఎలక్షన్ కమిషన్స్ కానివ్వండి, వాళ్ళని వాళ్ళ తొత్తులుగా మార్చుకుంటూ ప్రజాస్వామ్యయుతంగా ఎవరైతే రాజ్యాంగాన్ని హరిస్తూ రాజ్యాంగ పరిరక్షణని పరిరక్షించాలని కోరుతున్నటువంటి ఇతర రాజకీయ ప్రముఖులందరి మీద కూడా అక్రమమైన కేసులు పెట్టి వాళ్ళని జైల్లో పెట్టి వాళ్ళని బ్లాక్మెయిల్ చేసుకొని లొంగ తీసుకునే పరిస్థితి ఈరోజు మనం దేశంలో చూస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి మనందరం కూడా మహాత్మా గాంధీతో పాటు అంబేద్కర్ గారు కూడా అందరం కూడా చాలా గౌరవించుకుంటాం. అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని వర్గాల ప్రజలందరం కూడా భారతదేశంలో అందరం కూడా సమైక్యంగా ఉంటాం. మరి అదేవిధంగా అంబేద్కర్ గారు మనం గౌరవించుకుంటాం. మనందరికీ తెలుసు, నిండు పార్లమెంట్లో అమిత్ షా గారు, కేంద్ర మరి హోంశాఖ మంత్రివర్యులు ఆ అంబేద్కర్ని ఉద్దేశించి ఏ విధంగా మాట్లాడారు, ఎట్లాంటి మాటలు మాట్లాడారో మనందరికీ తెలుసు.
అది మాట్లాడడం తప్పు, దాన్ని విరమించుకోవాలి, బహిరంగంగా క్షమాపణ చెప్పాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీతో పాటు అన్ని ప్రతిపక్ష పార్టీలు కోరినప్పటికీ కూడా ఇంతంతా కూడా చెల్లించకుండా నిమ్మకు నీరెత్తినట్టు ఉండిపోయారు. దానికి నిరసనలు తెలియజేయటము, అదేవిధంగా ఇంకా అనేక రకమైనటువంటి కార్యక్రమాలు రాష్ట్రపతి గారిని కూడా కలిసి వినతి పత్రం సమర్పించినా కూడా ఎట్లాంటి స్పందన లేకపోవడం వల్ల ఈ వాస్తవాలన్నింటినీ ప్రజలకు తెలియజేయాలంటే ఒక ఆలోచనతోటి మరి జాతీయ స్థాయిలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఈ ప్రాంతంలో మనం నిర్వహించుకున్నాం. మరి ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి బొమ్మ ఉదయ్ కానివ్వండి, లక్కీ ఉపేందర్ కానివ్వండి, శివ కానివ్వండి, వీళ్ళందరూ కూడా చక్కగా ఆర్గనైజ్ చేస్తారు.
అఖిల భారత కాంగ్రెస్ కమిటీ పిలుపు మేరకు తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఆదేశానుసారం జై బాపు జై భీమ్ జై సంవిధాన్ అనేటటువంటి కార్యక్రమాన్ని పిలుపు మేరకు వాళ్ళు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఖమ్మం జిల్లా వ్యాప్తంగా అనేక ప్రాంతాలలో ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా నడిపించడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈ రోజు ఖమ్మం నగరంలోనే త్రీ టౌన్ ఏరియాలో మరి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించి ఈ ఈ త్రీ టౌన్ ఏరియాలో పద్నాలుగు డివిజన్లు ఉన్నాయి. ఈ రోజు నుంచి మొదలుపెట్టి పద్నాలుగు డివిజన్లు పూర్తయ్యేంత వరకు ప్రతి డివిజన్లో కూడా ఈ యాత్ర చేసి ఈ యాత్ర ఉద్దేశాన్ని ప్రజలకి ప్రజల్లోకి తీసుకుపోయేటటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా దీని ఉద్దేశం ఏంటంటే ఇటీవల జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో అమిత్ షా గారిపై మరి అమిత్ షా గారు ఒక రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి మీద మాట్లాడినటువంటి విధానాన్ని మరి అది నిరసన తెలియజేస్తూ ఆ మాట్లాడినటువంటి విధానాన్ని మరి మేము తీవ్ర స్థాయిలో ఖండించడం కూడా జరిగింది. అలాగే వారిని మీరు మాట్లాడినటువంటిది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని కించపరిచే విధంగా మాట్లాడటం అనేది రాజ్యాంగ విరుద్ధం, మరి మీరు చేసినటువంటిది తప్పు కాబట్టి ఆ మాటల్ని వాపస్ తీసుకొని మీరు ఆయన బేషరతుగా క్షమాపణ చెప్పాలని కోరితే అయినప్పటికీ కూడా వాళ్ళు స్పందించకపోవటం వల్లనే మరి మా ఎల్ఓపి గారు ఏది రాహుల్ గాంధీ గారు ఆ రోజు పార్లమెంటులో కూడా ప్రధానమంత్రికి ఆ తర్వాత రాష్ట్రపతికి కూడా తెలియజేశారు. అయినప్పటికీ కూడా ఎలాంటి వాళ్ళు మార్పు లేకపోవటం వల్లనే ఆ అంశాన్ని దేశవ్యాప్తంగా గ్రామ గ్రామాన అలాగే అన్ని డివిజన్లలో వార్డులలో ప్రతి ఇంటికి కూడా చేరే విధంగా ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. దాంతోపాటు రాష్ట్ర ప్రభుత్వం గత పదిహేను నెలల నుంచి చేస్తున్నటువంటి అనేక అభివృద్ధి సంక్షేమ పథకాలు అవన్నీ ప్రజల్లో చేర్చడం కోసం ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయటం కోసం మరి త్రీ టౌన్ ఏరియాలో ఉన్నటువంటి పద్నాలుగు డివిజన్లలో ఉన్న కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు, నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మీ అందరి ద్వారా కోరుతా ఉన్నాం. Thank you.
జై భీమ్, జై బాపు, జై సంవిధాన్ అనే ఒక కార్యక్రమాన్ని దేశమంతటా రాహుల్ గాంధీ గారి పిలుపు మేరకు దేశమంతటా ఆయా జిల్లా ప్రెసిడెంట్లు, పాలక మండలి ఎవరైతే అసెంబ్లీ స్థాయి నాయకులు ఉన్నారో వాళ్ళు కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మా వంతుగా ఈరోజు త్రీ టౌన్లో మొట్టమొదటిసారిగా ముప్పై ముప్పై ఒకటి డివిజన్లు ఈరోజు ఈ యొక్క ర్యాలీ చేపట్టడం జరిగింది. ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే బీజేపీ యొక్క ఒంటొద్ది పో పోకడ మరియు హిట్లర్ పాలన ఏదైతే ఉందో దాన్ని తలపించేలా మోడీ కానీ అమిత్ షా కానీ వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు బిల్లులు ప్రవేశపెట్టుడు పార్లమెంట్లో ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నారు. కావున ఆ ఒక్క కార్యక్రమాన్ని మరియు అంతేకాకుండా కాంగ్రెస్ పాలన యొక్క అభివృద్ధి కార్యక్రమాల్ని జనంలోకి తీసుకుపోవాలనే పబ్లిసిటీ, ఇంత అభివృద్ధి చేస్తున్నా జనంలో పబ్లిసిటీ లేక మన కార్యక్రమాలన్నీ వెనుకంజగా ఉంటున్నాయని కాంగ్రెస్ పార్టీ భావించి ఈ యొక్క కార్యక్రమాన్ని జనంలోకి తీసుకెళ్లి మనం చేసే పని అయితే ఏదైతే ఉందో వాటిని జనాల ద్వారా తీసుకెళ్లి తెలియజేయవలసిందిగా మాకు మాకు డివిజన్ యొక్క నాయకులకు కానీ దిశ దిశానిర్దేశం చేయడం జరిగింది పువ్వాల దుర్గాప్రసాద్ గారు. అటు యొక్క ఉద్దేశం ఈ యొక్క కార్యక్రమం ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
జై కాంగ్రెస్, జై.